భీమరశెట్టి రమణబాబు అండి, విజయనగరం వాస్తవ్యాన్ని. అచ్యుతాపురం మండలం దుప్పుతూరు విలేజ్లో, దుప్పుతూరు విలేజ్ సర్వే నెంబర్ విలేజ్లో అక్కడ 11 ఎకరాల 23 సెంట్లు నాది, నా భార్యది, నా మామగారిది కలిపి 11 ఎకరాల 23 సెంట్లు అండి మొత్తం. అది పెద్దకంశెట్టి రామస్వామి నాయుడు గారు అలియాస్ పిఆర్ఎస్ నాయుడు అంటారండి, వారి దగ్గర కొనుక్కున్నామండి. రిజిస్టర్డ్ దీని ప్రకారంగా తీసుకున్నాం. తీసుకున్న తర్వాత మాకు స్వాధీన హక్కు ఇచ్చారు, స్వాధీనం కూడా చేసుకున్నాం. ఇది మా కేసు హైకోర్టులో గెలుచుకున్నాం, సుప్రీంకోర్టులో గెలుచుకున్నాం. అయినప్పటికి కూడా పోలీస్ ఎయిడ్ తీసుకున్నాం, హైకోర్టులో తీసుకున్నాం, సుప్రీంకోర్టులో తీసుకున్నాం. ఇన్ని తీసుకున్నప్పటికి కూడా వాళ్ళ దౌర్జన్యం సాగుతుంది. అట్లా ప్యాథటిక్ కండిషన్ ఎవరైతే నాకు అమ్మారో పిఆర్ఎస్ నాయుడు అంటే పెద్దకంశెట్టి రామస్వామి నాయుడు అండ్ ఈ సత్య వెంకటస్వామి వీళ్ళందరూ కలిసిపోయారు. కలిసిపోయి నా భూమిని మొత్తం కబ్జా చేయాలనేటువంటి ప్లాన్లో ఉన్నారు. నిన్న లీడర్ పేపర్లో ఒక న్యూస్ వచ్చింది. ఏంటంటే ఈ సత్య అంటే వాస్తవంగా మాకు వచ్చింది గ్యాసిప్, వాళ్ళిద్దరూ కలిసి లీడర్ పేపర్లో ఏమొచ్చింది, మేము ఇద్దరు కలిసిపోయాం, మేము ఇద్దరు కలిసి మేము ఏదో కాంప్రమైజ్ అయ్యి చేసుకుందాం అనుకుంటున్నాం. చేసుకున్నప్పటికి కూడా అక్కడ ఎమ్మెల్యే నాకు ఏమో 50 లక్షల రూపాయలు, 50 లక్షల రూపాయలు, 5 కోట్లు 10 కోట్లు ఇవ్వమని అడిగాడు. సంవత్సరం 6 మాసాల క్రితం ఇమ్మని 50 లక్షల రూపాయలు అడ్వాన్స్గా ఎమ్మెల్యేకి ఇచ్చానని, నాకు ఎటువంటి పని చేయలేదని, నాకు 145 నోటీస్ ఇచ్చి మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారని చెప్పి పవన్ కళ్యాణ్ గారి ఆఫీస్కి వెళ్ళి, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి ఆఫీస్కి వెళ్ళి అక్కడ వాళ్ళు కంప్లైంట్ ఇచ్చారు.
భోగాపురం కురుక్షేత్రానికి ముగింపు వచ్చినట్టేనా? మహాభారతంలో 5 ఊళ్ళు ఇవ్వమని పాండవులు అడిగితే దుర్యోధనుడు నిరాకరించినందుకు యుద్ధమే జరిగింది. అనకాపల్లి జిల్లా అచ్యుతాపురం మండలం భోగాపురంలో కోండ్రపు రామస్వామి కుటుంబంలో 5 ఎకరాల పొలం ఇవ్వడానికి నిరాకరించినందుకు 2 దశాబ్దాలుగా తగాదా కొనసాగుతుంది. 38 ఎకరాల్లో 11.5 ఎకరాలు విజయనగరం చెందిన రమణబాబుకి అమ్మకం జరిగింది. ఆ వ్యక్తిని భూమిలోకి రాకుండా 10 ఏళ్లుగా అడ్డుకుంటున్నట్టుగా ఇతని మాటల్లో తెలుస్తుంది. ఇక్కడ ఎంఆర్ఓకి పోలీసులకు రమణబాబు దరఖాస్తు చేస్తూనే ఉన్నారు. సుప్రీంకోర్టు ఉత్తర్వులు చూపించి తన భూమిని అప్పగించాలని కోరుతున్నాడు. ఆ ప్రక్రియ మొదలైనప్పుడల్లా వివాదం చుట్టుకుంటుంది. ప్రక్రియ వెనక డీల్ జరిగి ఉండొచ్చుగాక. గత ఎమ్మెల్యే కన్నబాబురాజు సమయంలో విజయసాయిరెడ్డి జోక్యం చేసుకుని ప్రక్రియ నిలిపివేశారు. స్థానిక ఎమ్మెల్యే సుందర విజయకుమార్కి అదే చేదు అనుభవం ఎదురైంది.
పవన్ కళ్యాణ్ ఆఫీసులోనే సురేష్ అనే వ్యక్తి ప్రక్రియను అడ్డుకున్నారట. ఒక కుటుంబ భూ వివాదం సక్రమంగా పంచుకుంటే సమస్య లేదు. పట్టుదలకు పోయి హాలీవుడ్ స్టోరీ నడిపారు. సొంత భూమి కోసం కోట్లు ఖర్చు పెట్టారు. ఆ కోట్లతో అంతకు మించి భూమి కొనుగోలు చేయగలిగేవారు. వివాదం తొలి దశలో అయితే జీపులతో చేజింగ్లు, కత్తులు కర్రలతో రౌడీలు. అచ్యుతాపురం జంక్షన్ సమీపంలోని స్థల వివాదం ఉన్నందున స్థానికులకు యాక్షన్ సినిమా చూసిన అనుభవం కలిగింది. వందల్లో పోలీసులు పికెటింగు, ప్రైవేటు స్థల వివాదం కోసం అధికారులు శ్రమించాల్సి వచ్చింది. ఎస్ఈజెడ్ కారణంగా భూమి విలువ 300 కోట్లకు చేరుకుంది. 11.5 ఎకరాల భూమి సుమారు 100 కోట్ల ప్రాపర్టీకి సంబంధించి వివాదం నడుస్తుంది. అయితే ఇటీవల ఒక పత్రికా యాజమాన్యం సుందర విజయకుమార్ని టార్గెట్ చేసి కథనం ప్రచురించారు. దీనిపై సర్వత్రా విమర్శలు వినిపిస్తున్నాయి. దశాబ్దాల పాటు వెంటాడుతున్న భూమి వివాదానికి పరిష్కారం చూపిస్తూ కథనాన్ని ప్రచురిస్తే బాగుండేది. ఎమ్మెల్యేను టార్గెట్ చేయడం ఏమిటని ఆయన అనుచరులు తీవ్రంగా అభ్యంతరం వ్యక్తం చేస్తున్నారు. దీనికి సంబంధించిన సాక్షిలో కూడా కథనం వెలువడింది. అయితే పవన్ కళ్యాణ్ టార్గెట్ చేసి ఆ కథనాన్ని వినిపించారు. అసలు ఈ భూమి వివాదంలో పవన్ కళ్యాణ్కి సుందర విజయ్ కుమార్కి ఎలాంటి సంబంధం లేదు. స్థలం విషయమై 3 పార్టీలు ఉన్నాయి. అమ్మకం కొనుగోలుకు సంబంధించిన డాక్యుమెంట్లు ఉన్నాయి. హైకోర్టు, సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చిన పత్రాలు ఉన్నాయి. హక్కుదారులకు భూమి అప్పగిస్తే కథ ముగిసిపోతుంది. ఇప్పటికైనా కథ కంచికి చేరుతుందా? పవన్ కళ్యాణ్ దృష్టికి వెళ్ళింది కాబట్టి 3 ఏళ్లలో సమస్య పరిష్కారం అయ్యే అవకాశం ఉన్నట్టుగా భావిస్తున్నారు. నియోజకవర్గంలో దీర్ఘకాలికంగా వెంటాడుతున్న సమస్యగా పరిగణించి ఎమ్మెల్యే సమస్యను పరిష్కరించడానికి అడుగులు వేస్తున్నట్టుగా తెలుస్తుంది. అయితే భూమి వివాదం అధికారులకు తలనొప్పిగా మారింది. పాస్ పుస్తకాల కోసం, విద్యుత్ మీటర్ల కోసం, పోలీసు సపోర్ట్ కోసం పెద్ద మొత్తంలో ఆఫర్ చేసి దరఖాస్తు చేస్తారు. ఆశపడి తలదూర్చితే బదిలీ వేటు పడుతుంది. అచ్యుతాపురం మండల స్థాయిలో పనిచేస్తున్న పలువురు అధికారులు ఇప్పటికే బదిలీ వేటును ఎదుర్కొన్నారు. వివాద స్థల విషయమై అధికారులు అప్రమత్తంగా ఉండవలసిన అవసరం ఎంతైనా ఉంది.